లక్ష్మీ అమ్మవారికి పిండి దీపారాధన చేస్తే ఆ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కొలువై ఉంటాయి, సకల శుభాలు కలుగుతాయి. అయితే పిండి దీపారాధన లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతి. మనలో చాలామందికి అసలు పిండి దీపారాధన ఎలా చేయాలి, పిండి దీపారాధన ఏ ఏ రోజుల్లో ఏ సమయాలలో చేస్తే శ్రేష్టం అనే విషయమే తెలియదు. అలా ఏది తెలియకుండానే పిండి దీపారాధన చేస్తూనే ఉంటారు. అది చాలా పొరపాటు కూడా. లక్ష్మీ అమ్మవారికి పిండితో చేసిన ప్రమిదలో నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నేతితో కానీ చేసేటువంటి దీపారాధన అంటే ఎంతో ప్రీతికరం. పిండి దీపారాధన చేసేవారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కొలువై ఉంటాయి. అయితే ఈ పిండి దీపారాధనను ఎలా చేయాలో చూద్దాం. గోధుమ పిండితో ఒక ప్రమిదను తయారు చేసుకోవాలి. ముఖ్యంగా పచ్చి పిండిలో నూనెను పోసి వెలిగించరాదు. అందుకే దానిని కాసేపు ఆరనివ్వాలి. ప్రమిద ఆరిన తర్వాత నువ్వుల నూనెతో కానీ ఆవు ఆవు నేతిని కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. సాధారణంగా సాయం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో పిండి దీపారాధన వెలిగించడం చాలా మంచిది. దీపం కనీసం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు వెలిగేలాగా చూసుకోవాలి. ఆ విధంగా చేసినట్లయితే యముని అనుగ్రహం కలిగి అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగి దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి ముందు ఈ పిండి దీపారాధనను చే చేసినట్లయితే ఆ దీపాన్ని యమదీపం అని పిలుస్తారు. పిండి దీపం మన చేత్తో మనమే తయారు చేస్తాం కాబట్టి సంవత్సరం అంతా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆ కుటుంబాన్ని అమ్మవారు కాపాడుతుంది. అందుకే ఆ ఆ కుటుంబంలో సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. సంతోషంగా జీవించేందుకు లక్ష్మీ అమ్మవారి అండ ఉంటుంది. అందుకే పిండి దీపారాధనను సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో కనీసం నాలుగు నుంచి ఐదు గంటల పాటు దీపం వెలిగేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చేస్తే ఇంట్లోని దుష్ట శక్తి కూడా తొలగిపోతుంది. అలాగే నాలుగు వత్తులు పెట్టి నాలుగు దిశల్లో దీపాన్ని వెలిగించినట్లయితే ఆ ఇంట్లో అసలు కష్టం అనేదే ఉండదు. అందుకే మహాలక్ష్మి అనుగ్రహం పొందాలి అనుకునేవారు ఖచ్చితంగా పిండి దీపారాధనను నాలుగు వైపులా నాలుగు వత్తులు వేసి వెలిగించడం చాలా మంచిది. ఆ విధంగా చేస్తే ఆ ఇంట్లో ధన ధాన్యానికి ఎలాంటి లోటు ఉండదు.